ఇలా ఒకసారి ట్రై చేయండి, చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారు. బోన్లెస్ Chicken పావు కేజీ బాగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకుని ఒక గిన్నెలో వేసుకుని ఉప్పు, కారం, పసుపు, ఒక స్పూన్ పెరుగు ఇవన్నీ వేసుకుని కలుపుకోవాలి. ఇవన్నీ కలుపుకొని మూత పెట్టుకొని గంట కానీ అరగంట కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. డీప్ ఫ్రోస్ట్లో పెట్టకూడదు. ఒక గరిట ఆయిల్ వేసుకుని కరివేపాకు ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు ఫ్రై అయ్యాక ఫ్రిడ్జ్లో గంట సేపు పెట్టుకున్న Chicken వేసుకోవాలి. Chicken వేసుకొని కలుపుకోవాలి. Chicken వేసుకుని కలుపుకొని మూత పెట్టుకుని సిమ్లో మగ్గనివ్వాలి. చికెన్లో ఉన్న వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యే వరకు మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకోవాలి. చికెన్లో ఉన్న వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యాక మూత తీసుకుని సిమ్లో ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్లో ఫ్రై అయ్యాక గరం మసాలా పౌడరు హాఫ్ స్పూను, ధనియాల పొడి ఒక స్పూను వేసుకుని కలుపుకొని ఒక 5 నిమిషాలు సిమ్లో ఫ్రై చేసుకోవాలి. 5 నిమిషాలు ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.